Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే ప్రధానంగా అయితే నిరుద్యోగుల గురించి ఒక వార్త అయితే రావడం జరిగింది. ఒక్క ఉద్యోగం అన్నా ఇచ్చారా అంటూ ప్రధానంగా అయితే ప్రశ్నాస్త్రాలను అయితే సంధించడం జరిగింది. సో నిరుద్యోగుల ఆశలు అడియాశలు, అదేవిధంగా గ్రూప్స్ డిమాండ్ పరిష్కరించాలి, అదేవిధంగా నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ ప్రభుత్వానికైతే బహిరంగ లేఖలు రాయడం జరుగుతుంది ప్రతిపక్షాలు. సో ఇందులో భాగంగా చూసుకుంటే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటన ఏమైంది, మనకు గ్రూప్స్లో పోస్టులు పెంపు ఉత్తమాటేనా అంటూ ప్రధానంగా అయితే విమర్శించడం జరిగింది. సో నిరుద్యోగులకు మీరిచ్చే విలువ ఇదేనా అంటూ సర్కారు పైన అయితే కొంత ప్రతిపక్షాలు అదేవిధంగా నిరుద్యోగులు అయితే కొంత అసహనాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ గ్రూప్ 2 మరియు గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి, అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించి 1:100 చొప్పున అయితే పిలవాలంటూ నిరుద్యోగులు అయితే కొంత వినతి పత్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తుందో మరి ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు 27తో ముగియనున్న పాలిసెట్ వెబ్ ఆప్షన్లు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. పాలిసెట్కు సంబంధించి మొదటి దశ అడ్మిషన్ కౌన్సిలింగ్ అయితే కొనసాగుతుంది. మనకు శనివారం వరకు అయితే 5760 మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరయ్యారు. అదేవిధంగా 911 మంది వెబ్ ఆప్షన్లు ఎంచుకున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. సర్టిఫికెట్ వెరిఫికేషన్ గడువు ఈ నెల 25తో ముగియనుండగా వెబ్ ఆప్షన్ల గడువు మాత్రం 27తో ముగుస్తుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 30 లోపు సీట్లను కేటాయిస్తారంటూ కూడా మనకు పాలిసెట్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో పాలిసెట్ కౌన్సిలింగ్కి సంబంధించి అభ్యర్థులు అయితే ఈ నెల 27 లోపు వెబ్ ఆప్షన్ ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా స్పోర్ట్స్ స్కూల్లో దరఖాస్తుల ఆహ్వానం అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. మనకు క్రీడా పాఠశాలలో 4వ తరగతి ప్రవేశాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు హైదరాబాద్ జిల్లా యువజన క్రీడా అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. మనకు సికింద్రాబాద్లోని జింకానా గ్రౌండ్లో ఈ నెల 27 నుంచి 30 వరకు ఉదయం 8 గంటల నుంచి ఎంపిక ప్రక్రియ జరుగుతున్నట్టు మనకు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే 2015 సెప్టెంబర్ 1 నుంచి 2016 ఆగస్టు 31 మధ్య జన్మించిన వారు దీనికి అర్హులంటూ మనకు వివరం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. సో దీనికి ఫోన్ చేసి కూడా మీరు కనుక్కునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఇది స్పోర్ట్స్ స్కూల్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. అదేవిధంగా గురుకుల అభ్యర్థులు టెన్షన్ అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఇటు సర్టిఫికేట్ వెరిఫికేషను, అదేవిధంగా అటు రాత పరీక్షలు, రీలిక్విష్మెంట్పై స్పందించని ప్రభుత్వం, అదేవిధంగా ఆందోళనకు దిగుతామంటూ అభ్యర్థుల హెచ్చరిక అంటూ కొంత వార్త అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ అభ్యర్థులు మాత్రం కొంత టెన్షన్ అయితే నెలకొంది. దీనికి రీలిక్విష్మెంట్ పై ప్రభుత్వం అయితే ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దీని కారణంగా అయితే మనకు బ్యాక్లాగ్ పోస్టులు ఏర్పడతాయంటూ కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా డిసెండింగ్ ఆర్డర్ పాటించకపోవడంతో కూడా కొంత బ్యాక్లాగ్ ఏర్పడే అవకాశం ఉందంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో 1:2 జాబితాలో ఉన్న గురుకుల అభ్యర్థులకు ఏదైనా పోస్టు వేకెన్సీ ఏర్పడితే మనకు వెయిటింగ్ లిస్ట్ ఇవ్వాలంటూ వారైతే కోరడం జరుగుతుంది. సో దీనిపైన అయితే ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు. సో మనకు దీనికి సంబంధించి కొంత అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు గ్రేడ్ 1 అదేవిధంగా గ్రేడ్ 2 అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ పోస్టులకు సంబంధించి రాత పరీక్షలు కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలలో ఉన్నాయి. సో అభ్యర్థులు అయితే కొంత ఎగ్జామ్కి సంబంధించి అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి డేట్లు మెర్జ్ అవ్వడం కారణంగా కొంచెం ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన కూడా ప్రభుత్వం అయితే కొంత ఆలోచన చేయాలి. సో ఉన్న రోజులు ఖాళీగా ఉంటుంది, స్టార్ట్ చేసినప్పుడు మాత్రం అన్నీ గజిబిజిగా ఒకేసారి అన్నీ ప్రారంభించడం కారణంగా అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. మనకు ఈ నెల 24 తేదీ నుంచి అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ప్రారంభమవుతుంది, 30 తేదీ వరకు ఉంటుంది. సో వారికి సంబంధించిన డేట్లకు సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్లో సపరేట్గా చేశాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే ఇందులో దివ్యాంగ అభ్యర్థులకు సంబంధించి తుది జాబితాను అయితే ప్రకటించలేదు. సో ఆయా సొసైటీలు మిగతా వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అదేవిధంగా పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వడానికి అయితే రెడీగా అవుతున్నాయి. సో దీంతో ఒకేసారి ఎగ్జామ్ రాసినా కూడా మాకు జాయినింగ్ ఆర్డర్ లేట్ కావడంతో మేము వెనకబడే అవకాశం ఉంది, సీనియారిటీ కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి మాకు కూడా న్యాయం చేయాలంటూ దివ్యాంగ అభ్యర్థి అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపైన కూడా ప్రభుత్వం స్పందించి అందరికీ ఒకే న్యాయం చేసే విధంగా అయితే ముందుకెళ్ళాలి. ఇది మనకు గురుకులాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. మరో పాయింట్ చూసుకుంటే టీజీపీఎస్సీని ముట్టడించిన బీజేవైఎం అంటూ మనకు కొత్త అయితే వార్త రావడం జరిగింది. ఇందులో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో 1:100 చొప్పున క్వాలిఫై చేసి మెయిన్స్కి అయితే సెలెక్ట్ చేయాలంటూ వారు కోరడం జరిగింది. దీంతోపాటు గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా టీచర్లకు సంబంధించి 25,000 పోస్టుతో మెగా డిఎస్సి నిర్వహించాలంటూ నిరుద్యోగులు అయితే కొంత కోరడం జరిగింది. దానికి సపోర్ట్గా బీజేవైఎం అయితే కొంత పోరాటం చేయడం జరుగుతుంది. సో మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి మరి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వచ్చే నెల నుంచి గురుకులాలకు కొత్త టీచర్లు అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఎట్టకేలకు గురుకులాలకు సంబంధించి నియామకాలు అయితే ముందుకు సాగుతున్నాయి. మరోసారి ధృవీకరణ పత్రాలు పరిశీలించనున్న సొసైటీలు తొలుత జీవో నెంబర్ 317 ప్రకారం కేటాయింపులు, పదోన్నతుల తర్వాత పోస్టింగ్లు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో పదోన్నతులకు సంబంధించి ప్రక్రియ అయితే ప్రారంభమైంది. పదోన్నతులు ఈ నెలతో కంప్లీట్ అయితే మనకు నెక్స్ట్ వీక్లో నియామక పత్రాలకు సంబంధించి వారికి పోస్టింగ్స్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో వెబ్ కౌన్సిలింగ్తో కొత్త వారికి పోస్టింగ్ అంటూ కూడా మనకు కొంత అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే అభ్యర్థులు ఇచ్చిన వెబ్ ఆప్షన్ల ఆధారంగా సొసైటీలో ఇచ్చిన ఎంపిక జాబితాలను గురుకుల నియామక బోర్డు ప్రకటించింది. ఎంపికైన అభ్యర్థులకు ఎస్ఎంఎస్ల రూపంలో ధృవీకరణ పత్రాల సమాచారాన్ని పంపించాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 24 నుంచి వచ్చే నెల తొలి వారం వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. సొసైటీ నిబంధనల ప్రకారం అభ్యర్థుల ధృవీకరణ పత్రాలు మరోసారి పరిశీలిస్తారు. అనర్హులుగా తేలిన వారి పేర్లను జాబితా నుంచి తొలగిస్తారంటూ మనకి ఇవ్వడం జరిగింది. అనంతరం కొత్తగా నియమితులైన వారికి వెబ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. జూలై మొదటి వారం లేదా 10వ తేదీ నాటికి పోస్టింగ్లు ఇచ్చి నియామక ప్రక్రియను పూర్తి చేస్తారంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇది మొత్తానికైతే మనకు నెక్స్ట్ వీక్లో అయితే దాదాపుగా పోస్టింగ్లు అయితే వాళ్ళ చేతికి రానున్నాయి. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే రేపటి నుంచి ఖాళీల భర్తీ పరీక్షలు అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. మనకు దీనికి సంబంధించి చూసుకుంటే పలు సంక్షేమ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి ఈ నెల 24 నుంచి పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ పేర్కొనడం జరిగింది. సో షెడ్యూల్ కులాలు, వెనుకబడిన తరగతులు, గిరిజన సంక్షేమ శాఖలతో పాటు సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్, అదేవిధంగా చిల్డ్రన్ హోమ్లలో లేడీ సూపరింటెండెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థులకు సోమవారం నుంచి ఈ నెల 29 వరకు పరీక్షలు జరుగుతాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇదైతే సిబిఆర్టీ విధానంలో ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మరింత సమాచారం కోసం అయితే టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే 30 నుంచి DAO రాత పరీక్షలు అంటూ కూడా రావడం జరిగింది. మనకి రాష్ట్రంలో 53 డివిజనల్ అకౌంట్స్ అధికారుల పోస్టుకు సంబంధించి ఈ నెల 30 నుంచి జూలై 4 వరకు మల్టీ సెషన్స్లో సిబిఆర్టీ విధానంలో రాత పరీక్ష నిర్వహించనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు పేపర్ 1, అదేవిధంగా మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పేపర్ 2 పరీక్ష ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు మాత్రం ఈ నెల 25 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలంటూ సూచించింది. ఇది మనకు DAO పరీక్ష గురించి కొంత సమాచారం. అదేవిధంగా ఎన్టీఏ ప్రక్షాళనకు ఇస్రో మాజీ చైర్మన్ అధ్యక్షతన కమిటీ అంటూ మరొక వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎన్టీఏ నుంచి అయితే నీట్ పేపరు, అదేవిధంగా నెట్ పేపరు, అదేవిధంగా సిఎస్ఆర్ పేపర్కు సంబంధించి పరీక్ష అయితే వాయిదా పడడం జరిగింది, కొన్ని రద్దు అవ్వడం జరుగుతుంది. సో దీని కారణంగా పేపర్ లీకేజీలను అరికట్టడానికి ఇస్రో మాజీ చైర్మన్ అధ్యక్షతనైతే ఒక కమిటీ వేయడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే చైర్మన్ మాత్రం కె రాధాకృష్ణన్, ఇస్రో మాజీ చైర్మన్, సభ్యులుగా రణదీప్ గులేరియా, ఢిల్లీ ఎయిమ్స్ మాజీ డైరెక్టర్, అదేవిధంగా BJ Rao, Hyderabad central university vice chancellor, మరొకరు చూసుకుంటే కె రామమూర్తి, మద్రాస్ ఐఐటి గౌరవ ప్రొఫెసర్, పంకజ్ బన్సల్, పీపుల్స్ స్ట్రాంగ్ సహా వ్యవస్థాపకుడు, కర్మయోగి భారత బోర్డు సభ్యుడు, అదేవిధంగా ఆదిత్య మిట్టల్, ఢిల్లీ ఐఐటి డీను, గోవింద్ జైస్వాల్, కేంద్ర విద్యాశాఖ సంయుక్త కార్యదర్శి. సో వీరితో అయితే మనకు కమిటీ వేయడం జరిగింది. నివేదిక సమర్పణకు 2 నెలల గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కమిటీ వేయడం అయితే ఒక మంచి పరిణామం. సో దాంట్లో లోటుపాట్లు అయితే తెలుసుకొని ఎన్టీఏ ప్రక్షాళనకైతే కొంత మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. సో దీని గురించి మరీ అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నిమ్స్లో 51 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దరఖాస్తు గడువు మాత్రం ఈ నెల 26 వరకు ఉందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాల కోసం అయితే నిమ్స్ అఫీషియల్ వెబ్సైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నిమ్స్లో పిహెచ్డికి నోటిఫికేషన్ అంటూ మరొక వార్త రావడం జరిగింది. దీనికి సంబంధించి దరఖాస్తు గడువు అయితే ఈ నెల 27 వరకు ఉంది. మొత్తం సీట్లు అయితే 20 అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించి నిమ్స్ ఎంట్రన్స్ పరీక్ష, అదేవిధంగా ఇంటర్వ్యూ, మెడికల్ ఎగ్జామినేషన్ ద్వారా ప్రవేశాలు కల్పిస్తారంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నవారు అఫీషియల్ వెబ్సైట్లో పూర్తి సమాచారం అయితే చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే సైనిక్ స్కూల్ కోరుకొండ నుంచి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకి ఇందులో మ్యాథమెటిక్స్ అదేవిధంగా లోయర్ డివిజన్ క్లర్క్కు సంబంధించి కాంట్రాక్ట్ పద్ధతిలో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సైనిక్ కోరుకొండ స్కూల్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్ పీజీ పరీక్ష వాయిదా పడిందంటూ దానికి సంబంధించి కూడా కొంత సమాచారం రావడం జరిగింది. మనకు దీనికి సంబంధించి త్వరలోనే కొత్త తేదీని ప్రకటిస్తారు. అదేవిధంగా కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటన, పరీక్షకు ముందు రోజు నిర్ణయం అంటూ దీనిపైన కొంత ఆందోళన అయితే వ్యక్తం చేయడం జరిగింది. సో పరీక్ష రేపు అనగా మనకు ఈరోజు రద్దు చేయడం అనేది విద్యార్థులకైతే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో ఏదైనప్పటికీ పేపర్ లీకేజ్ కారణంగానే కావచ్చు, మరి ఇంకా వేరే కారణాలతో అయితే మొత్తానికైతే వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా ఎన్టీఏ డైరెక్టర్ జనరల్పై వేటు అంటూ మరొక వార్త రావడం జరిగింది. దీనికి ఐటీపీఓ ఎండీకి అదనపు బాధ్యతలు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు ఎన్టీఏ డైరెక్టర్ మీద అయితే బదిలీ వేటు వేయడం జరిగింది. మరొక పాయింట్ చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి 9:15 రాకుండా మాత్రం సగం రోజు సెలవు తీసుకున్నట్టు అంటూ మనకు ప్రకటించడం జరిగింది. ఉద్యోగులకు కేంద్రం అయితే ఒక సర్క్యులర్ని విడుదల చేయడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి పరిణామమే. సో 9 గంటల వరకు ఉండాలి, గ్రేస్ పీరియడ్ తోటి 9:15 వరకు ఉండాలంటూ మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఒక సర్క్యులర్ని జారీ చేయడం జరిగింది. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. స్టేట్ గవర్నమెంట్ కూడా ఇదే విధంగా అమలు తీసుకొస్తే బాగుంటుంది. సో ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.